ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే ఇక్కడ తన యొక్క స్వరూపము స్వభావము అంటే తన యొక్క స్వరూపమే అని అర్థం. కాబట్టి బ్రహ్మస్వరూపం ఎటువంటిది? శాశ్వతమైనది. అందుచేతనే ఎన్ని నామరూపాలుగా మారినప్పటికీ కూడా బ్రహ్మము మాత్రమే మార్పులు లేకుండా శాశ్వతంగా ఉన్నది. వెండి కానీ రాగి కానీ మొదలైన వాని యొక్క వికార రూపాలు అయినటువంటి ఆభరణాల ఎందు కానీ వస్తువుల ఎందు కానీ మరి రజతత్వము తామ్రత్వము మొదలైనవి శాశ్వతాలే అని తెలియాలి కదా. అలాగే ఆ వస్తువులన్నీ కూడా కారణాలైనటువంటి స్వర్ణాదుల కంటే వేరుగా లేనట్లుగానే బ్రహ్మమును కంటే కూడా వేరుగా ఏ వస్తువు లేదు అని తెలియవలయు. అంతా కూడా కాబట్టి అంత బ్రహ్మస్వరూపమే. అట్లే శాశ్వతమైనటువంటి శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అది ఏ నేను. ఏ ఆనంద స్వరూపత్వమైతే ఉన్నదో ఆ స్వరూపమే నేను. ఆ ఆనంద స్వరూపుడను, అవ్యయుడను, ఏమాత్రము కూడా నేను తరిగిపోయేవాడను కాను, నిత్యుడును అంటే శాశ్వతుడును. అయితే ఇక్కడ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించవలసిందే. ఏంటంటే కనకమైనప్పటికీ కూడా అంటే బంగారమే అయినప్పటికీ కూడా రాగి మొదలైన వానితో చేరిన దాని యొక్క మూల్యం తగ్గుతూ ఉన్నది. ఎందుకు? అచ్చంగా బంగారంతో అయితే ఏ వస్తువుకు కూడా గట్టితనం అనేది ఉండదు. అందుకే దానికి ఒకంత రాగిని కలుపుతారు. ఆ రాగిని కలిపినప్పుడు మాత్రమే బంగారం ఆభరణంగా మలచబడుతుంది. ఆ మలిచినటువంటిది గట్టిగా ఉండగలుగుతుంది. కాబట్టి ఇక్కడ బంగారానికి బంగారమే అయ్యున్నప్పటికీ కూడా ఆభరణం తయారయ్యే సమయంలో రాగి మొదలైన వాటితో చేరినప్పుడు దాని యొక్క మూల్యం కూడా తగ్గిపోతుంది. ఏ బంగారం విలువైతే ఉన్నదో రాగి యొక్క కలయికతో ఆ బంగారం ముందు ఉన్నంత విలువ ఉండదు. ఎందుకు అంటే రాగి అనేటువంటి దానిలో చేరింది. రెంటిని కూడా విభజించినప్పుడు రాగిని తీసేసినప్పుడు బంగారానికి అంత విలువ అంత మాత్రమే అవుతుంది అని చెబుతూ, అట్లాగే జీవుడు కూడా పరబ్రహ్మస్వరూపే అయినప్పటికీ కూడా ఇక్కడ పరబ్రహ్మము తత్వము కంటే రెండవ వస్తువు లేదు. ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి అని తెలియజెప్తూ ఉన్నారు ఇప్పటి వరకు కూడా. అయితే ఇప్పుడు అలా చెప్పట్లేదా? ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నారు. కాకపోతే పరబ్రహ్మ స్వరూపమే అయి ఉన్నప్పటికీ కూడా జీవుడైనటువంటి వాడు దృశ్యముతో చేరి ఉన్నాడు కదా, దేహం యొక్క తాదాప్యతతో కలిగి ఉన్నాడు కదా, ఈ దృశ్య సంబంధమైనటువంటి అనుభవయోగ్యములైన వాసనలతో కూడి ఉన్నాడు కాబట్టి అప్పుడు వాడు సచ్చిదానంద స్వరూపుడు కానే కాడు, కాజాలడు, అవుతాడు. కానీ ఎప్పుడైతే ఈ దృశ్యమాన వస్తు సంబంధము అనేటువంటిది వదులుతాడో అప్పుడు పరబ్రహ్మతత్వమే అయి ఉంటాడు. కానీ విలువైన బంగారమైన రాగి యొక్క కలయిక చేత ఎలాగా దాని యొక్క విలువను కోల్పోతూ ఉన్నదో అలాగే పరబ్రహ్మ వస్తువు పరబ్రహ్మ స్వరూపమే అయినప్పటికీ కూడా దృశ్యంతో చేరి ఉండడం చేత కేవలము సచ్చిదానంద స్వరూపుడే అవుతున్నాడా అంటే సచ్చిదానంద స్వరూపుడే. ఎప్పుడు? దృశ్య సంబంధం లేనప్పుడు సచ్చిదానంద స్వరూపుడు, దృశ్య సంబంధంతో కూడా కూడి ఉన్నాడు కాబట్టి సచ్చిదానంద స్వరూపుడు కాలేకపోతూ ఉన్నాడు. రాగిని వదిలితే బంగారం శుద్ధమైనట్లుగానే తాను కూడా నిత్య శుద్ధ స్వరూపుడే కావలసి ఉన్నది. ఏ విధంగా? రాగిని తీసేస్తే అచ్చం బంగారం దాని విలువ దానికి చేకూరుతుంది. అలాగే ఎప్పుడైతే ఈ దృశ్యమాన వస్తువులతో గనక వాడు సంబంధం సంగము అనేటువంటిది వదిలివేస్తాడో, అసంగ స్థితి కలిగి ఉంటాడో అప్పుడు నిత్య శుద్ధ స్వరూపుడు అయి ఉంటాడు అని చెబుతూ, అందుకే ఇది అయి ఉండడానికేంటి ఈ దృశ్యరహిత జ్ఞానము అనేటువంటిది సంపాదించాలి. అంటే దృశ్యాన్ని చూస్తూ కూడా దానికి అంటకుండా ఉండేటువంటి స్థితి అదే జ్ఞానం ద్వారా ప్రాప్తిస్తుంది. ఆ జ్ఞానాన్ని సంపాదించాలి. ఆ జ్ఞానాన్ని సంపాదించినప్పుడు మాత్రమే జీవుడు దేవుడవుతున్నాడు అని చెబుతూ మనకి వశిష్ఠ గీతలో కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏమని? యదైకంచ సువర్ణాది మిళితం రజతాదిన అల్పమూల్యం ప్రజాయేత తదా జీవోప్యహం యుతః. అంటే సువర్ణం గనక ఎప్పుడైతే రాగితో కలిసిందో దాని విలువ తగ్గిపోతుంది. అదే రాగి నుండి విభజించి సువర్ణం మాత్రమే విభజింపబడినప్పుడు దాని విలువ దానికి స్వచ్ఛంగా చేకూరుతుంది. అలాగే జీవుడైనటువంటి వాడు దృశ్య సంబంధాన్ని వదిలేసినట్లయితే దృశ్యరహితమైనటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకున్నప్పుడు మాత్రమే వాడు ఆ జీవుడే దేవుడు అవుతూ ఉన్నాడు, వాడే నిత్య శుద్ధ స్వరూపుడు అవుతూ ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు యదైకంచ సువర్ణాది క్షారాదే శోధితం మలం పూర్వ వన్మూల్యతాం యాతి తదా జీవోపి సంస్కృతే.
ఏ విధంగా అంటే సువర్ణము మొదలైన వాటిల్లో కలపబడినటువంటి రాగిని వేరు చేయాలంటే కొన్ని క్షార పదార్థాలను ఉపయోగించి దాని ప్రకారం మాత్రమే బంగారాన్ని రాగిని కూడా వేరు చేయగలరు. అలాగే పూర్వంలో ఉన్నటువంటి ఏ నిత్య శుద్ధ పరబ్రహ్మ స్వరూపమై ఉన్నాడో అటువంటి వాడు దృశ్యములో కలిసి ఉండడం వల్ల వాడు నిత్యమైన పరబ్రహ్మ స్వరూపి కాజాలడు. కాబట్టి వాడు ఆ దృశ్య సంబంధమైనటువంటి మరి ఆ జ్ఞానాన్ని వాడు వదిలించుకోవాలి. అంటే దృశ్యరహిత జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. దానివల్ల వాడు ఆ జీవుడు మాత్రమే తనను తాను సంస్కరించుకున్నప్పుడు అప్పుడు వాడు తనను ఏ విధంగా అంటే ఆ పరబ్రహ్మ స్వరూపుడు అవుతాడు. అప్పుడేమవుతాడు? జీవ శివ శివో జీవ సజీవ కేవల శివ త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. అంటే జీవుడే శివుడు, శివుడే జీవుడు అయినప్పుడు జీవుడు కాస్త శివుని యందు లీనమైనప్పుడు కేవలం శివుడు మాత్రమే అయి ఉంటాడు. అది దేని ద్వారా? త్యజేత జ్ఞాన నిర్మాల్యం, ఏ మాలిన్యపూరితమైనటువంటి అజ్ఞానం అయితే ఉన్నదో అదంతా కూడా తను ఆశాంతం త్యజించినప్పుడు, వదిలివేసినప్పుడు మాత్రమే అప్పుడు వానికి ఏం కలుగుతుంది? సర్వవ్యాపకమైనటువంటి ఏ పరబ్రహ్మ స్వరూపం అయితే ఉన్నదో అదే నేను, నాకంటే భిన్నమైన వస్తువు లేదు, నేనే పరమాత్మ స్వరూపుణ్ణి అనేటువంటి జ్ఞానైక పూర్ణుడై ఉంటాడో అటువంటి వాడు మాత్రమే మళ్ళీ కూడా నిత్య శుద్ధ స్వరూపుడు అవుతాడు అని చెబుతూ, మరి అంతేకాదు ఏ విధంగా అంటే ఇది శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపము నేనే అయ్యున్నాను అనేటువంటి విజ్ఞానాన్ని పదే పదే కూడా దానిని తెలియజేస్తూ సంస్మరింపజేసేటట్లుగా చేస్తూ స్వయం తదా విధో భూత్వా స్థాతవ్యం ఎత్ర కుత్రచిత్ కీటో భృంగః ఇవ ధ్యానాద్యదా భవతి తాదృశః. వేదాంతంలో మనకు భ్రమర కీటక దృష్టాంతం అనేటువంటిది ఎక్కువగా తెలియజేస్తారు. ఎలాగంటే వేదాంతములో, ఇక్కడ వేదములో అని చెప్పాల, వేదాంతములో వేదము తెలియబడేటువంటిది. వేదాంతము అంటే అనుభవ సహితమైనటువంటిది, కేవలం అనుభూతి మాత్రమే అవుతుంది, అది తెలిసేది కాదు. తెలిసి అనుసరించినప్పుడు మిగిలినటువంటి అనుభూతే వేదాంతము. ఆ వేదాంతంలో ఏం చెప్పబడింది అంటే భ్రమర కీటక దృష్టాంతాన్ని గురించి ఎక్కువగా తెలియజేశారు. భ్రమర కీటకము, భ్రమరము అంటే తుమ్మెద, కీటకము అంటే వేరే పురుగు. ఇటువంటి దానిని గురించి ఒక దృష్టాంతాన్ని తెలియజేశారు.
కీటకము భీతి చెందినది అయి భ్రమరమునే ధ్యానిస్తూ ఉంటుంది. ఆ భ్రమరం కూడా ఝుంకారం చేస్తూ మధ్య మధ్య పొడుస్తూ దానినే నిరీక్షిస్తూ ఉంటుంది. తర్వాత కీటకం ఏమవుతుంది? తాను చింతించినటువంటి భృంగంలాగానే అవుతూ ఉంటుంది అని చెబుతూ ఏ విధంగా దీనిని గురించి మనం కొంచెం సంక్షిప్తంగా తెలియజేసుకుందాం. ఇక్కడ మనకి పెద్ద పెద్ద నగరాలలో మరి పట్టణాలలో ఉండేటువంటి వారికి తెలియదేమో కానీ భ్రమరం అనేటువంటిది గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగానే కనబడుతూ ఉంటుంది. తుమ్మెదలు, ఈ తుమ్మెదలు ఏం చేస్తాయి అంటే ఈ చెట్ల దగ్గర కానీ, ఊరి చివరి ఇళ్లల్లో కానీ, కిటికీల వెనక, తలుపుల వెనక, ఫ్యానులకు పైభాగాన, అటకల పైన కూడా చిన్న చిన్న చిన్నగా మట్టి తీసుకొచ్చి ఒక గూడులాగా, ఒక గురిగిలాగా, మరి ఒక ఆట వస్తువులాగా దానికి గోడకు మట్టి అంటించి అది ఒక చిన్న గురుగులాగా, ఒక గూడులాగా పెడుతుంది. అలా పెట్టుకుంటూ వచ్చి ఆ గూట్లో ఆ పెట్టినటువంటి ఆ పుట్టలాగా పెట్టినటువంటి దానిలో అది మొత్తం కూడా మన బొటన వేలులో సగభాగం కూడా ఉండదు. ఆ దానిలో ఒక పురుగుని తీసుకొచ్చి దానిలో పెట్టి వేస్తుంది. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఆ పై భాగం కూడా దాన్ని కప్పివేస్తుంది. కప్పివేసి ఏం చేస్తుంది అది అంటే ఇక ఆ పురుగు చుట్టూ తిరుగుతూ ఝుంకారం చేస్తుంది. ఝుమ్ అనేటువంటి ఝుంకారంతో పదే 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 వచ్చి మధ్య మధ్యలో ఆ తాను పెట్టినటువంటి ఆ గూటిని పొడుస్తూ, మధ్య మధ్యలో దానికోసమే నిరీక్షిస్తూ దాని చుట్టూ తిరుగుతూ ఝుంకారం చేస్తూ ఉంటుంది. అక్కడ లోపల ఉన్నటువంటిది దాని జాతిది కాదు, అన్య కీటకం, వేరే కీటకం అయినా కూడా అదేమవుతుంది, లోపల దాని ద్వారా పట్టుకొచ్చి గూటిలో పెట్టబడి దాని చుట్టూ కూడా మరి శబ్దం చేస్తూ అటువంటి శబ్ద ఆరావము చేత మధ్య మధ్యలో ఆ పుట్టని పొడుస్తూ, ఆ మట్టిని పెట్టినటువంటి మట్టిని పొడుస్తూ ఉండడం వల్ల లోపల ఉన్నటువంటి పురుగు అదే ఆ కీటకం చాలా భయపడుతుంది, భీతి చెందుతుంది. ఆ పట్టుకొచ్చినటువంటి తుమ్మెదనే చూస్తుంది పట్టుకొచ్చేటప్పుడు, తర్వాత మట్టి కప్పివేసేటప్పుడు చూస్తుంది, బయటికి రాకుండా ఆపివేసి దానిని పూడ్చివేసినప్పుడు కూడా చూస్తుంది. మధ్య మధ్యలో ఝుంకారం చేసేటువంటిది వింటుంది. దానిని విని చూసి భయపడి భయపడి లోపల అది ఏ విధంగా అంటే ఆ తుమ్మెదనే స్మరిస్తూ స్మరిస్తూ జపిస్తూ దానిని గురించే భయపడుతూ ఈ విధంగా ఉండి ఉండి చివరకు దానికి ఎటువంటి స్థితి అంటే దానికి పూర్తి పక్వ దశ అనేటువంటిది వచ్చే సమయానికి అది ఎలా వస్తుంది అంటే భృంగంలాగానే ఏ తుమ్మెదైతే పట్టుకొచ్చి ఇతరమైనటువంటి పురుగును అందులో పెట్టి దాన్ని మట్టితో కప్పివేసి మరి జుంకారం చేస్తూ దానిని మధ్యలో ఆ పెట్టినటువంటి పుట్టలాంటి దాన్ని మట్టిని పొడుస్తూ ఉండడం చేత ఆ శబ్దానికి ఆ పొడుపులకి భయపడి ఆ కీటకం దానిని స్మరించి దాని రూపాన్ని చెంది చివరకు పుట్ట పగలగొట్టుకొని బయటకు వచ్చేస్తుంది. పుట్ట అంటే ఇది చిన్న చిట్టి గూడు.
అలాగే అంటే అది వేరే కీటకమైనప్పటికీ కూడా లోపల ఉన్నటువంటిది నిరంతరం కూడా అది బయటకు వచ్చేటంత వరకు తుమ్మిదనే తలుచుకుంటూ, తుమ్మిదనే ధ్యానిస్తూ, తుమ్మిదతోటే భయపడి ఆ శబ్దానికే వణుకుతూ ఆ విధంగా ఆ తుమ్మిదలాగానే ఆకారం అనేటువంటిది తద్రూపం చెందుతుంది. అంటే ఇక్కడ విషయం దేని గురించి తెలియజేశారు అంటే, మరి చూసారా, ఇది ఏంటి అంటే భావనా మహిమ. ఏ భావన అయితే చేశాడో ఆ దేనిని స్ఫుటంగా భావిస్తూ, దేనిని స్థిరంగా మరి ధ్యానిస్తూ, తపిస్తూ, జపిస్తూ, వణుకుతూ, భయపడుతూ ఉన్నదో ఆ కీటకము అదేం చేసింది? అంతకుముందైతే వేరే రూపంగా ఉండేది. ఇప్పుడు ఏ భ్రమరమైతే తీసుకెళ్ళి దానిని పెట్టిందో ఆ భ్రమర రూపంలోనే బయటకు వచ్చింది. ఇప్పుడు దాని యొక్క స్వభావము పోయింది, దాని యొక్క పూర్వరూపము పోయింది. అది ఇప్పుడు ఎలా తయారైంది? భ్రమరంలాగానే తయారైంది. తయారై భ్రమరం ఏ విధంగా ఝుంకారం చేస్తుందో అలాగే ఈ కీటకం కూడా భ్రమర రూపాన్ని పొంది భ్రమరంలాగానే ఝుంకారం చేస్తూ ఉంది అని చెబుతూ, అంతేకాదు అలాగే శిష్యుడైనటువంటి వాడు సంసారమునందు భయభీతుడై, ఈ యొక్క సంసారము అంటే మనం అనేక పర్యాయాలు తెలియజేసుకున్నాం. ఏమది అంటే భార్య పిల్లలతో ఉన్నటువంటిది సంసారము అంటారు, కానీ అది సంక్షిప్తమైన అర్థము. అసలు నిజమైనటువంటి సంసారము అంటే వాని యొక్క శరీరాల యొక్క రాకపోకలు కలిగినటువంటి విషయం ఏదైతే ఉంటుందో వస్తూ ఆ తర్వాత అనేక శారీరక సంబంధమైనటువంటి వ్యవహారాలతోటి ఆ శారీరకమైనటువంటి దేహ మార్పులకి లోబడి చివరకు శరీరాన్ని పతనం చెంది పోయింది పోయినట్లుండక మళ్ళీ శరీరాన్ని తీసుకొని వచ్చేటువంటి, అంటే శరీరము అంటే మానవ శరీరం మాత్రమే కాదు, మానవ శరీరము అనేటువంటిది జ్ఞానవంతమైన శరీరము. ఈ జ్ఞానవంతమైన శరీరము వచ్చినప్పుడు తనను తాను నివారించుకొని తనను తాను తరింపజేసుకోగలిగినటువంటి స్థితికి వచ్చినదే మానవ శరీరము. ఆ జ్ఞానం లేకపోతే సర్వులము కూడా జ్ఞానేన హీనా తత్పశుసమానః. జ్ఞానము ఎవడికైతే లేదో తనను తాను తరించుకొని తన యొక్క దేహం అనేటువంటిది రాకపోకలకు శాశ్వతమైన పరిష్కారం ఎవడైతే వేసుకోలేదో, అందుకే జ్ఞానేన హీనా తత్పశు సమానః, జ్ఞానం లేనటువంటి వాడు పశువుతో సమానమే, జంతువుతో సమానమే అని చెబుతూ అటువంటి సంసారమునందు వాడు భయముతో తల్లడిల్లుతూ మరి ఆ గురుసేవే చేయుచు గురువునే అనుసరిస్తూ గురుబోధానుక్రమానుగతంగా ఆ శిష్యుడు అనుసారం చేస్తూ తన యొక్క సంసారానికి, సంసారము అంటే శరీరాలు యొక్క పోతే ఈ శరీరం పోయిందా మళ్ళీ మరొక శరీరం వస్తుంది అనే భయం, అంటే ఈ శరీరం పోకమునిపే మరొక శరీరం తీసుకొచ్చుకునేటువంటి స్థితిని శాశ్వతంగా నివారించుకోవాలి అనే జ్ఞానం కోసం పరితపిస్తూ ఈ యొక్క చావు పుట్టుకల సమ్మిశ్రితమైనటువంటి ఈ భవరోగ స్థితి నశింపజేసుకునేదానికి భయంతో కూడుకొని గురువు యొక్క ఉపదేశానుసారము శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపాన్ని ధ్యానిస్తూ నిరంతరం కూడా శ్రీ గురుదేవుడు ఉపదేశించినటువంటి మహావాక్యార్థాలను శ్రవణము చేస్తూ, ఆ మహావాక్యార్థాలు అంటే ఆ మరి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి అనేటువంటి ఏ మహావాక్యాల యొక్క అర్థాలను వాటి యొక్క స్ఫుటతరంగా వాడు అనుభూతిలోకి తీసుకుని వచ్చి, ప్రజ్ఞానం బ్రహ్మ అంటే ఏ ప్రజ్ఞానమైతే ఉన్నదో ఆ మరి అన్నింటినీ ఎరిగేటువంటి ఏ ప్రజ్ఞానము జ్ఞానమైతే ఉన్నదో అది బ్రహ్మస్వరూపమే కానీ మరొకటి కాదు అని చెబుతూ, అంటే తన యొక్క స్థితిని వదిలివేసి పరబ్రహ్మమును అనుసరించేటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అది బ్రహ్మము, బ్రహ్మస్వరూపము అని అహం బ్రహ్మస్మి, నేను ఆ బ్రహ్మమునే అయ్యున్నాను అంటే ఈ యొక్క జగత్తు అనేటువంటిది నశించిపోయింది. ఇక్కడ నేను అనేటువంటి జ్ఞానమేమై ఉన్నది? పరబ్రహ్మతత్వమే అయి ఉన్నది. అది నేనే కానీ ఇతరమైన దానిని నేను కాను అనేటువంటి అహం బ్రహ్మస్మి అనే స్వరూపంతోనూ, అయం ఆత్మ, అయమాత్మ బ్రహ్మ, అయం ఈ యొక్క ఆత్మ పరబ్రహ్మ స్వరూపమే. ఎందుకు? పరబ్రహ్మము అనేటువంటిది ద్వితీయం నాస్తి, రెండవది లేనిది. ఆ రెండవది లేని దాని యందు ఇక్కడ నేను నీవు అనేటువంటి వస్తుతత్వం అనేటువంటిది భేదంతో కూడి ఉన్నదా? లేదు. రెండవది లేనిది అంటే ఈ కనబడేటువంటి ఈ ఆత్మ కూడా పరబ్రహ్మమే అనే జ్ఞానాన్ని అనుష్ఠిస్తూ, అంతేకాదు తత్వమసి, తత్తుత్వము అసి, ఈ మూడు పదాల యొక్క కలయిక. తత్తు అంటే మరి పరమాత్మ స్వరూపం ఏదైతే ఉన్నదో, త్వం నీవు కూడా, అసి అదే అయ్యున్నావు. ఇక్కడ నీవు నేను అనేటువంటి ఏమీ లేదు, సర్వం కూడా పరబ్రహ్మ స్వరూపం కంటే భిన్నమైన పదార్థం మరొకటి లేనే లేదు అనే జ్ఞానం ఏదైతే ఉంటుందో అటువంటి దానిని ఈ మహావాక్యార్థాలను కూడా ఎల్లవేళలా కూడా గురువు ద్వారానే వింటూ శ్రవణం చేస్తూ మననము దానిని మళ్ళీ మళ్ళీ కూడా స్ఫురణకు తెచ్చుకొని దానిని స్మరిస్తూ దాని యొక్క వాక్యం యొక్క అర్థాన్ని విచారిస్తూ ఆ విధంగా బ్రహ్మస్వరూపమే అయ్యున్నటువంటి ఆ శ్రీ గురుదేవుడు శిక్షించి ఉన్నప్పటికీ కూడా, అంటే ఆ తత్వాన్ని అందుకోలేనప్పుడు శ్రీ సద్గురుదేవుడు మరి వాని యొక్క బుద్ధిని సునిశితం చేసే దాని నిమిత్తం శిక్షించినప్పటికీ కూడా వానిని సహించుకోగలగాలి. అలా సహించుకొనుచు చిట్ట చివరకు తన యొక్క స్వరూపమైనటువంటి శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపాన్ని వాడు పొందుతూ ఉన్నాడు. అలా పొందాలి. జీవుడు అప్పుడు శివుడే అవుతున్నాడు. అదే శివుడే అదే జీవుడే శివుడు అవుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కాక కీటకము గనక భ్రమరమైన తర్వాత అది మరికొన్ని భ్రమరాలను తయారు చేయనట్లుగానే ఈ కీటకం ఏం చేస్తుంది? భ్రమరం చేత తయారు చేయబడింది. ఏ విధంగా? భ్రమరంగానే తయారు చేయబడింది. అది ఎటువంటి కీటకం? భ్రమరం యొక్క పిల్ల కాదు, వేరే కీటకం. భ్రమరం యొక్క జుంకారం చేత, భ్రమరం పట్ల ఉన్నటువంటి భయం చేత ఆ కీటకం భ్రమరంలాగా మారి జుంకారం చేసినట్లుగానే అది భ్రమరంగా మారిన తర్వాత అది కూడా ఏం చేస్తుంది? తనను పట్టుకొచ్చినటువంటి భ్రమరంలాగానే తను కీటకంగా ఉన్నప్పుడు ఇప్పుడు తాను భ్రమరమైంది కాబట్టి తను కూడా అట్లా ఇతరమైనటువంటి పురుగులను పట్టుకువచ్చి వాటిని మరి అది కూడా భ్రమరంలాగానే తయారు చేస్తూ, అంటే మరికొన్ని తుమ్మిదలను తయారు చేసినట్లుగానే ఈ శివత్వమును గురుత్వమును పొందినటువంటి శిష్యుడు ఎవరు అంటే ఏ శిష్యుడైతే గురుడయ్యాడో, ఏ జీవుడైతే శివుడయ్యాడో అటువంటి వాడు అనేక జీవులను కూడా శివత్వాన్నే పొందింపజేస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ వాస్తవానికి వాడు శివుడై ఉన్నటువంటి వాడు మాత్రమే. నేను శివుణ్ణి అని భ్రమించిన వాడు కాడు, వాడు భ్రష్టుడవుతాడు. ఎందుకు? వాడికే అసలు తత్వం అనుభూతం కాల, మరి వాడిని అనుసరించిన వాడికి ఉభయ భ్రష్టత్వం. తను అటువంటి అనుభవాన్ని పొందల, శివత్వాన్ని పరత్వాన్ని వాడు పొందల, పొందకనే పొందాను అని భ్రమ చెందినటువంటి వాడు మరొకరికి ఉపదేశకారకుడు అయితే వాడు వీడు ఇద్దరూ కూడా ఉభయభ్రష్టత్వమే చెందుతారు అని చెబుతూ, అంతేకాదు ఏ జీవుడైతే శివుడయ్యాడో, ఏ శిష్యుడైతే గురుడయ్యాడో ఆ గురుడు ఇతరమైనటువంటి కొంతమందిని అలాగే శివత్వాన్ని పొందిస్తూ ఉంటాడు అని ఇదే వేదాంతం యొక్క సారం. అంటే ఇదే అనుభవాన్ని పొంది మరి సిద్ధించినటువంటి విషయం యొక్క సారం ఏంటి అంటే ఇదే. అంటే శిష్యుడు విజ్ఞానానుభవాన్ని పొందిన తరువాత శ్రీ సద్గురుదేవుని దగ్గరే ఉండాలి అనేటువంటి నియమం ఉన్నదా? లేదు. ఏ విధంగా విజ్ఞానము అనేటువంటి అనుభవాన్ని పొందాడు అనుకో, అప్పుడు శిష్యుడు అనేటువంటి వాడు గురువుని కాచుకుని ఉండవలసిన అవసరం లేదు. కానీ మరి అటువంటి నియమం కూడా లేదు. తన కర్తవ్యం పూర్తయిపోయింది, తను చేయవలసింది, అనుసరించవలసింది, మరి అనుభూతి చెందవలసినది అదంతా కూడా తన యొక్క విద్య అనేటువంటిది పూర్తి అయింది. పొందవలసిన దానిని వాడు పొందాడు కాబట్టి వాడు ధన్యుడవుతాడు. పొందినవాడు మాత్రమే ధన్యుడవుతాడు. పొందకనే పొందాను అని ఒక భ్రమకలోనైనటువంటి వాడు భ్రష్టుడవుతాడు అని చెబుతూ, అలాగే శ్రీ గురు శిష్యులు ఎచ్చోట ఉన్నప్పటికీ కూడా గురువు కానీ శిష్యులు కానీ ఎవరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఏకరూపులుగానే ఉంటారు. అంటే నేను నా గురువునందు నిక్షిప్తమై ఉన్నానా, నేను నా గురువుతో ఏకత్వాన్ని పొంది ఉన్నానా అనేటువంటి అనుభవపూర్వకమైనటువంటి విషయం తాను మాత్రమే గ్రహించగలగాలి. అది గ్రహించలేనటువంటి వాడు భ్రష్టుడైనట్లే అని చెబుతూ, అంతేకాదు శ్రీ గురుదేవుని యొక్క అపారమైనటువంటి కరుణను శిష్యుడు సంపాదించిన వాడు అవడం చేత ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాడు దీనత్వంతో అజ్ఞానత్వంతో ఉన్నటువంటి జనులను వాడు ఉద్ధరించగలుగుతాడు అని చెబుతూ, ఏ విధంగా అంటే భ్రమర కీటక న్యాయాన్ని అనుసరించి బ్రహ్మమగుట అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.